Icon star Allu Arjun హీరోగా వస్తున్న లేటెస్ట్ మూవీ Pushpa two. Sukumar తెరకెక్కిస్తున్న ఈ సినిమా డిసెంబర్ ఐదున ప్రేక్షకుల ముందు రానున్న విషయం తెలిసిందే. ఈ సినిమా విడుదలను కూడా భారీ ఎత్తున ప్లాన్ చేశారు మేకర్స్. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా దాదాపు పన్నెండు వేల పైగా స్క్రీన్లలో మొదటి రోజు విడుదల కానుంది. ఇక తాజాగా ఈ సినిమా టికెట్ రేట్లను పెంచుకునేందుకు వీలుగా జీవోను జారీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. అంతేకాకుండా బెనిఫిట్ షోలకు, స్పెషల్ షోలకు కూడా అనుమతినిస్తూ ప్రకటనను జారీ చేసింది. ఇక Pushpa two సంబంధించిన స్పెషల్ షోస్ డిసెంబర్ నాలుగు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మొదలు కానున్నాయి. అలాగే స్పెషల్ షోస్ కూడా రాత్రి ఒంటి గంట నుంచి ఆ మొదలు కానున్నట్టుగా కూడా తెలిపింది. ఇక ఈ స్పెషల్ షోస్ అండ్ ఆ బెనిఫిట్ షోలకు సంబంధించిన టికెట్ ధరను కూడా ఎనిమిది వందల రూపాయలుగా ఫిక్స్ చేసింది. ఇక మొదటి వారం కూడా ఈ సినిమాకు భారీగా టికెట్ ధరలు పెంచుకునే అవకాశాన్ని కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇప్పటికే సింగిల్ స్క్రీన్ లో నూట యాభై రూపాయలుగా ఉన్న ధర పెంచిన ధరలతో అది కాస్త మూడు వందల రూపాయలకి చేరింది. ఇక మరోపక్క మల్టీప్లెక్స్ ల విషయంలో చూసుకుంటే మల్టీప్లెక్స్ లో ఇప్పటికీ రెండు వందల యాభై రూపాయలు ఉండగా ఆ ధర కాస్త పెంచిన తర్వాత ఆ నాలుగు వందల రూపాయలుగా సెట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇక దీంతో ఏ సినిమాకి పెరిగిన రేంజ్ లో ఈ సినిమాకి ధరలు పెంచుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పెరిగిన ధరల విషయంలో కూడా normal audience and Allu Arjun fans కూడా కాస్త డిసప్పాయింట్మెంట్ లో ఉన్నట్టుగా తెలుస్తుంది. మొదటి రోజు ఈ సినిమాను చూడడానికి చాలా మంది ఇంట్రెస్ట్ గా ఉన్నా కానీ ఇంతింత భారీ ఎత్తున టికెట్ రేట్ ధరలు పెంచడం వల్ల మొదటి రోజు ఈ సినిమాను చూసే అవకాశం సామాన్యులకు దక్కకపోవచ్చు అని కూడా కొంత కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇక కలెక్షన్ల విషయంలో కూడా ఈ సినిమాకు సంబంధించిన పెరిగిన ధరలు భారీ ఇంపాక్ట్ చూపించే అవకాశం కనిపిస్తుంది. మొదటి రోజే ఈ సినిమా రెండు వందల యాభై కోట్లకు పైగా వసూలు సాధించే దిశగా ఉంటున్నట్టుగా మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఇక అనుకున్నట్టుగానే ఈ పెరిగిన ధరలు కూడా ఆ మొదటి రోజు భారీ వసూలు సాధించడానికి ఉపయోగపడంగా కనిపిస్తున్నాయి. మరి ప్రెసెంట్ Pushpa 2 విషయంలో పెరిగిన ధరల విషయంలో మీరు అంటే మీ ఒపీనియన్ ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లవి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.